చేసుకున్న సన్నీ ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడా? వాళ్ళిద్దరిని విడదీయడానికి ఇంత క్రూరంగా ప్రవర్తిస్తున్నాడా? అయితే ఇన్ని సంవత్సరాలుగా బాబీ నాకు దూరం అవ్వడానికి కారణమే సన్నీ అయ్యుంటాడు. తల్లి లేనివాడు, తండ్రి లేనివాడు అని ఎంతో గారాబంగా పెంచాను. నా ప్రేమనంతా వాడి మీదే పెట్టి ఎంతో ప్రాణంగా పెంచాను. అలాంటి వాడు నాకే ఇంత ద్రోహం చేస్తాడా? అస్సలు ఎట్టి పరిస్థితిలో కూడా నేను క్షమించలేను. ఇంతకాలం ఎంత ప్రేమ చూపించాను, అలాంటిది నాకు బాబీ ప్రాణమని తెలిసి కూడా వాణ్ణి దూరం చెయ్యాలని చూస్తున్నాడంటే ఇంకెలా క్షమిస్తాను? నేను క్షమించలేను అంటూ ఇక కోపంగా వస్తుంది స్వర అయితే. ఇంతలో ఇక సత్తమ్మ దగ్గరికి వెళ్ళంగానే సత్తమ్మ అయితే చెప్తూ ఉంటుంది, అమ్మా నా బిడ్డని నీ కొడుకు చంపేసేలా ఉన్నాడు, ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తాడని అనుకోలేదమ్మా, వాణ్ణి కాపాడమ్మా అంటూ అనంగానే నేను వాణ్ణి కాపాడుతాను, కానీ నువ్వు నాకు ముందొక నిజం చెప్పు సత్తమ్మ, శివ నీ కన్న కొడుకా అంటూ అనంగానే అమ్మా అదేంటమ్మా అలా అడుగుతున్నారు అంటూ అడుగుతూ ఉంటుంది సత్తమ్మ అయితే. ఏమీ లేదు, ఇప్పుడు నువ్వు నాకు నిజం చెప్పాలి, నిజం చెప్పు సత్తమ్మ, నీ మాట మీద అంతా ఆధారపడి ఉంది అంటూ అనంగానే లేదమ్మా వాణ్ణి నేను పెంచుకున్నాను అంటూ అనంగానే ఇక తన దగ్గరున్న ఫోటో అయితే చూపిస్తుంది. వీణ్ణేనా నువ్వు పెంచుకున్నది అంటూ అనంగానే అవునమ్మా వాణ్ణే పెంచుకున్నది అంటూ చెప్తూ ఉంటుంది సత్తమ్మ. అప్పుడే ఇక స్వర అయితే చాలా కంగారుగా పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తుంది. ఇంతలో ఇక పోలీస్ స్టేషన్లో అయితే శివ మీద కేసులు వేసి శివానైతే హింసిస్తూ ఉంటాడు. సన్నీ అయితే నిన్ను బయటికి రానిచ్చే ప్రసక్తే లేదురా, నువ్వు బయటికి ఎప్పటికీ రాలేవు, నిన్ను ఈ పోలీస్ స్టేషన్లోనే ఉంచి నీ జీవితం అంతా జైల్లోనే చెప్పకూడు తినేలా చేస్తాను, నిన్నెప్పటికీ వదిలే ప్రసక్తే లేదు అంటూ ఇక అంటూ ఉండంగానే అప్పుడే ఇక స్వర అయితే వస్తుంది. ఇక స్వరాన్ని చూసి ఏంటమ్మా నువ్వు ఇలా వచ్చావేంటి అని అడుగుతూ ఉండంగా ఒక్కసారిగా సన్నీ చంపైతే పగలగొడుతుంది స్వర. ఏంటమ్మా నా మీదే చేయి చేసుకున్నావు, ఈ సన్నీ మీదే చేయి చేసుకున్నావేంటి అంటూ అనంగానే నోరు ముయ్యరా, నీలో అసలు కొంచెం కూడా మానవత్వం అన్నదే లేదా, నిన్ను ఎంత ప్రేమగా పెంచానురా, నీకు ఏ లోటు లేకుండా చూసుకున్నానే, నిన్ను ఎంతో గారాబంగా పెంచానే, అలాంటి నాకు నా కన్న కొడుకుని దూరం చెయ్యాలని చూస్తున్నావా? నువ్వు ప్రేమించిన అమ్మాయి నీకే దక్కాలని ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నావా? అసలు నిన్ను చూస్తుంటే ఎంత అసహ్యం వేస్తుందో తెలుసా? మీ నాన్న కూడా నీకులా ఎప్పుడూ క్రూరత్వంగా ఆలోచించలేదు కదరా. అలాంటిది నువ్వెందుకు ఇంత దారుణంగా ఆలోచిస్తున్నావు? నిన్ను చూస్తుంటే అసలు ఏమనాలో కూడా నాకు అర్థం కావడం లేదు అంటూ అనంగానే, అమ్మా నేను హాసినిని ప్రేమిస్తున్నాను, కానీ హాసిని మాత్రం ఈ శివగాన్ని ప్రేమిస్తుంది. వీణ్ణి ప్రేమిస్తే వీణ్ణి ఎలా బతకనిస్తాను? హాసిని నాది, నా సొంతం అంటూ అనంగానే అప్పుడే ఇక స్వర అయితే, అసలు నీకు బుద్ధుందా? ఒక ఆడపిల్ల తన మనసుకి ఇష్టం లేకుండా నిన్ను ఎలా ఇష్టపడుతుంది? చిన్నప్పటి నుంచి బాబీని ఇష్టపడింది కాబట్టి బాబీనే కోరుకుంటుంది. ఇద్దరి మధ్య, ఇద్దరు మనసుల మధ్య ప్రేముంటేనే ఆ బంధం నిలబడుతుంది. అంతే తప్ప నువ్వు ప్రేమించావని తను నీ ప్రేమని ఒప్పుకోవాలని బలవంతం చేస్తే ఎలా కుదురుతుంది? నువ్వు చేస్తున్నది చాలా పెద్ద తప్పు, నేను క్షమించలేను అంటూ ఇక కైలానైతే తీసుకుని వస్తుంది స్వర. కైలా, నీ బాబీ నువ్వే సొంతం చేసుకో. మీ ఇద్దరూ ఒక్కటవ్వాలి, మీ ఇద్దరూ ఆనందంగా ఉండాలి. మీ మధ్యలోకి ఎవరొచ్చినా ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ ఇక స్వర అయితే అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఇదంతా? నన్ను పెంచావు, నా మీద ప్రేమ లేకుండా వాడి మీద ప్రేమ చూపిస్తూ వాడి ప్రేమ గెలవాలని కోరుకుంటున్నావా? ఇన్ని సంవత్సరాలుగా నిన్ను ఎంత ప్రేమగా చూశాను అంటూ సన్నీ అంటూ ఉండంగా, నేను కూడా అనేది అదే, నిన్ను కన్న తల్లి కన్నా ఎక్కువగా చూశాను, ఎంతో ప్రేమగా చూశాను. కానీ ఇప్పుడు ఈ విషయంలో న్యాయం ఉంటే నీకు సపోర్ట్గా మాట్లాడేదాన్ని. కానీ ఇందులో నీ విషయంలో న్యాయం లేదు. ఎందుకంటే కైలా బాబీని ప్రేమిస్తుంది, బాబీ కైలాని ప్రేమిస్తున్నాడు. కానీ నీ తరపున నీది రాక్షసి ప్రేమ. నువ్వు ప్రేమించావు కాబట్టి తను కూడా నిన్ను ప్రేమించాలని, ఎవరిని ఇష్టపడకూడదని, నీతోనే ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు. ఆ ప్రేమకి ఎప్పుడూ కూడా ఎలాంటి విలువ ఉండదు. నీకు చెప్పినా అర్థం కాదు. నువ్వు చేస్తున్నది చాలా పెద్ద తప్పు. ఇన్ని రోజులుగా నీ తప్పుని ఖండించకపోవడమే నేను చేసిన తప్పు. నిన్ను ఎంతో పద్ధతిగా పెంచాను అనుకున్నాను, కానీ నిన్ను పద్ధతిగా పెంచలేదు, ఒక రాక్షసుల్లా పెంచానని ఇప్పుడే అర్థమైంది. అందుకే చెప్తున్నాను, నువ్వు నీ పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది. బాబీ కైలా ఇద్దరూ కూడా ఒక్కటవ్వాలి, అదే న్యాయం అంటూ బాబీ కైలా ఇద్దరినీ కూడా ఒకటి చేస్తుంది స్వర. ఇక ఇద్దరిని ఒకటి చేసి ఇద్దరికి అయితే మాటిస్తుంది, మీ ఇద్దరికి నా చేతుల మీదుగా పెళ్లి చేస్తాను నాన్న అంటూ బాబీని అయితే దగ్గరికి తీసుకోగానే బాబీ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక ఎంతగానో ఆనందపడుతూ ఉంటాడు బాబీ అయితే. ఇక కైలా కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక సన్నీ అయితే షాక్లో ఉండిపోతాడు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.